1991 అన్ని మార్చేసింది. ఆ సంవత్సరం ముందు వరకు భారతదేశం ఒక మూసియున్న పుస్తకం లాంటిది. కాని ఒక తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఆ పుస్తకాన్ని బలవంతంగా తెరిపించింది. ఆ తర్వాత జరిగింది ఒక అద్భుతం. ఈరోజు మనం ఆ కథని లోతుగా చూడబోతున్నాం. 1991 నుండి దాదాపు నేటి 2025 వరకు భారతదేశ వాణిజ్య ప్రయాణం ఎలా సాగింది? ఇది కేవలం అంకెలు, గ్రాఫుల కథ కాదు. ఒక దేశం తన కాళ్లమీద తాను నిలబడి ప్రపంచ వేదికపై తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఎలా సంపాదించుకుందో చెప్పే కథ. ఈ విశ్లేషణకు మన ఆధారం ఈ పరిణామాన్ని దశలవారీగా చూపించే కొన్ని స్లైడ్లు.
ఖచ్చితంగా. ఇది ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం యొక్క రెండవ స్వాతంత్ర పోరాటం లాంటిది. అయితే ఈసారి శత్రువు బయట కాదు, మన లోపలే ఉన్న ఆర్థిక బలహీనతలు. ఈ 30 ఏళ్ల ప్రయాణంలో ప్రపంచీకరణను మనం ఎలా వాడుకున్నాం, టెక్నాలజీని ఎలా అందిపుచ్చుకున్నాం, ఈ క్రమంలో మనం సాధించిన విజయాలేంటి, ఇంకా మనం పరిష్కరించుకోవాల్సిన సవాళ్లేంటి, వీటన్నింటినీ మనం విడమరచి చూద్దాం. ఎందుకంటే ఈ కథలో ఎన్నో ఆశ్చర్యకరమైన మలుపులున్నాయి.
అయితే ఆ కథలో మొదటి అతి పెద్ద మలుపు 2000 దశాబ్దం. ప్రపంచ పటంలో భారతదేశానికి ఒక కొత్త పేరొచ్చింది. ప్రపంచపు IT hub. అమెరికాలో ఒక కంప్యూటర్ పాడైతే దాన్ని సరిచేసే కాల్ బెంగళూరుకొచ్చేది. దీన్నే ప్రపంచపు బ్యాకాఫీస్ అని కూడా అనేవారు. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో లాంటి కంపెనీలు అద్భుతాలు సృష్టించాయి. మన ఎగుమతుల్లో IT సేవలు, సాఫ్ట్వేర్ ప్రధాన పాత్ర పోషించాయి. వాటితో పాటు ఫార్మా, ఇంజనీరింగ్ వస్తువులు, రత్నాలు, ఆభరణాలు కూడా ఉన్నాయి.
అవును. ఆ IT విప్లవానికి ఒక పెద్ద కారణం Y2K సమస్య. 2000వ సంవత్సరం వస్తున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్ సిస్టమ్స్ క్రాష్ అవుతాయనే ఒక పెద్ద భయం ఉండేది. ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రపంచానికి లక్షలాది మంది కోడర్లు అవసరమయ్యారు. అప్పుడు భారతదేశం తన ఇంజనీరింగ్ ప్రతిభతో ముందుకొచ్చింది. అది మన IT పరిశ్రమకు ఒక ఊహించని బూస్ట్ ఇచ్చింది. నా గుర్తుంది, ఆ రోజుల్లో ఒక ఇంజనీరింగ్ విద్యార్థికి ఇన్ఫోసిస్లో ఉద్యోగం రావడమంటే లాటరీ తగిలినట్టే. అది ఒక్క రాత్రిలో ఎన్నో మధ్యతరగతి కుటుంబాల తలరాతులను మార్చేసింది.
అంటే ఒక సంక్షోభం మనకు అవకాశంగా మారిందనమాట. చాలా బావుంది. అయితే మనం ఒక చేత్తో ప్రపంచానికి సాఫ్ట్వేర్ అమ్ముతుంటే మరో చేత్తో మనం ఏం కొంటున్నాం? మన దిగుమతుల జాబితా చూస్తే కథ కొంచెం భిన్నంగా కనిపిస్తోంది. ముడి చమురు, బంగారం, ఎలక్ట్రానిక్స్, రక్షణ పరికరాలు. ముఖ్యంగా చమురు. మన ఎగుమతులు ఆకాశాన్నంటున్నా చమురు మీద మన ఆధారపడటం మనల్ని కిందకి లాగుతున్నట్టనిపిస్తోంది.
అక్కడే అసలు వైరుధ్యం మొదలైంది. ఒక దేశ ఆర్థిక వ్యవస్థ వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పుడు దానికి శక్తి అవసరాలు కూడా అంతే వేగంగా పెరుగుతాయి. ఫ్యాక్టరీలు నడవాలన్నా, వాహనాలు తిరగాలన్నా, ఇళ్లకు కరెంట్ రావాలన్నా చమురు కావాలి.
మనం చమురును ఉత్పత్తి చెయ్యలేం కాబట్టి దిగుమతి చేసుకోవాల్సిందే. దీనివల్ల మన దిగుమతుల బిల్లు విపరీతంగా పెరిగిపోయింది. దీనికి తోడు భారతీయులకు బంగారంపై ఉన్న ప్రేమ. ఈ రెండూ కలిసి మన ఎగుమతుల ద్వారా సంపాదించిన విదేశీ మారకాన్ని చాలా వరకు తినేశాయి. దీన్నే మనం వాణిజ్య లోటు లేదా ట్రేడ్ డెఫిసిట్ అంటాం.
ఒక్క నిమిషం. ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది. అంటే ప్రపంచం మొత్తం మన IT శక్తిని చూసి ఆశ్చర్యపోతుంటే మన ఖాతాలో మాత్రం లోటు ఉండేదా? అంత పెద్ద విజయం కూడా ఈ లోటును పూడ్చలేకపోయిందా?
పూడ్చలేకపోయింది. ఎందుకంటే IT సేవల ద్వారా మనం 100 రూపాయలు సంపాదిస్తే చమురు, బంగారం కొనడానికి 120 రూపాయలు ఖర్చు పెట్టాల్సొచ్చేది. ఈ గ్యాప్ను పూడ్చడానికి ఒక అదృశ్య శక్తి మనకు సహాయం చేసింది.
అదృశ్యశక్తా?
అవును, అదే రెమిటెన్స్లు. అంటే విదేశాల్లో, ముఖ్యంగా గల్ఫ్ దేశాలు, అమెరికా, యూరోప్లో పనిచేస్తున్న కోట్లాది మంది భారతీయులు తమ కుటుంబాలకు పంపిన డబ్బు. ఆ డబ్బు మన ఆర్థిక వ్యవస్థకు ఒక లైఫ్ సపోర్ట్ సిస్టంలా పనిచేసింది. వాణిజ్య లోటు వల్ల ఏర్పడిన గండిని ఈ రెమిటెన్స్లు చాలా వరకు పూడ్చాయి. అందుకే 2000ల దశాబ్దం ఒకే నాణ్యానికి రెండు వైపులని చెప్పొచ్చు. ఒకవైపు IT విజయం, మరోవైపు వాణిజ్య లోటు అనే బలహీనత.
ఓకే. ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది. 2000 దశాబ్దం మనకు ఒక రెండు వైపులో పదునున్న కత్తినిచ్చిందన్నమాట. ఒకవైపు ఐటీతో అపారమైన సంపాదన, మరోవైపు దిగుమతులపై ఆధారపడటం అనే బలహీనత. మరి ఈ పరిస్థితిని మార్చడానికి 2010లో ఏమైనా ప్రయత్నం జరిగిందా?
ఆ బలహీనతను గుర్తించే ప్రభుత్వం ఒక కొత్త మంత్రాన్ని అందుకుంది. అదే మేక్ ఇన్ ఇండియా. మనం సేవల రంగంలో రాజులం, కానీ వస్తువుల తయారీలో చాలా వెనుకబడి ఉన్నాం. ప్రపంచానికి కావాల్సిన వస్తువులన్నీ చైనాలో తయారవుతున్నాయి. చైనా ప్రపంచ ఫ్యాక్టరీగా ఎదుగుతున్న తరుణంలో మనం ఎందుకు అలా కాలేకపోతున్నాం అనే ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్నకు సమాధానమే మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం. దిగుమతులు తగ్గించి ఇక్కడే వస్తువులను తయారుచేసి ప్రపంచానికి అమ్మాలనేది దీని లక్ష్యం.
మంచి లక్ష్యమే. మరి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ దశాబ్దంలో మన ఎగుమతుల జాబితా చూస్తే కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. రిఫైన్డ్ పెట్రోలియం అంటే మనం ముడి చమురును దిగుమతి చేసుకొని శుద్ధి చేసి పెట్రోల్, డీజిల్గా మళ్లీ ఎగుమతి చేయడం. ఇదొక ప్రధాన వ్యాపారంగా మారింది. ఆసక్తికరంగా ఉంది. IT, pharma ఎప్పట్లాగే బలంగా ఉన్నాయి.
కానీ
కానీ దిగుమతుల జాబితాలో ఎలక్ట్రానిక్స్ అనే పదం చాలా పెద్దగా కనిపిస్తోంది. మన ఎగుమతుల పెరుగుదల కంటే ఎలక్ట్రానిక్స్ దిగుమతుల పెరుగుదల వేగం చాలా ఎక్కువగా ఉంది. ఇది మేక్ ఇన్ ఇండియా లక్ష్యానికి వ్యతిరేకంగా ఉంది కదా?
ఇక్కడే ఈ దశాబ్దపు అసలు కథ దాగి ఉంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం ఫోన్లను ఇక్కడ అసెంబుల్ చేయడం మొదలుపెట్టాం. కానీ నిజంగా తయారు చేయలేదు.
ఓ!
మీరొక ఫోన్ వెనుక చూస్తే అసెంబుల్డ్ ఇన్ ఇండియా అని ఉంటుంది. కానీ దానిలోని processor, screen, battery, camera sensor దాదాపు ప్రతి కీలకమైన భాగం చైనా నుండి లేదా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్నదే.
అంటే మనం ఫ్యాక్టరీలు పెట్టాం, ఉద్యోగాలు సృష్టించాం, కానీ టెక్నాలజీ మరియు కీలక భాగాల కోసం చైనాపై మరింత బలంగా ఆధారపడటం మొదలుపెట్టాం.
అమ్మో! అంటే మనం ఒక వ్యసనం నుండి బయటపడదామనుకుంటూ తెలియకుండానే మరో పెద్ద వ్యసనంలో చిక్కుకున్నామన్నమాట. చమురు కోసం పశ్చిమాసియాపై ఆధారపడినట్లు ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ కోసం చైనాపై ఆధారపడ్డాం. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం. అంటే ఫ్యాక్టరీ మనది, కానీ దానికి కావలసిన ముడిసరకు రిమోట్ కంట్రోల్ చైనా చేతిలో ఉందన్నమాట.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇది ఒక కొత్త, మరింత క్లిష్టమైన డిపెండెన్సీని సృష్టించింది. ఇది కేవలం ఆర్థిక సమస్య మాత్రమే కాదు. రేపు చైనాతో మనకు రాజకీయంగా విభేదాలొస్తే వాళ్ళు ఈ సప్లై చైన్ను ఒక ఆయుధంగా వాడుకునే ప్రమాదముంది. ఫార్మా, IT రంగాల్లో మన విజయాలు కొనసాగినా ఈ ఎలక్ట్రానిక్స్ దిగుమతులు మన వాణిజ్య లోటును అదుపులోకి రాకుండా చేశాయి.
ఈ చైనాపై ఆధారపడటమనే విషయం కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది కదా. సప్లై చైన్లు తెగిపోయినప్పుడు అందరూ ఇబ్బంది పడ్డారు. మరి ఆ సంక్షోభం, అంటే 2020 నుండి 2025 మధ్య కాలం, మన వాణిజ్య కథను ఏమైనా మార్చిందా?
ఖచ్చితంగా మార్చింది. మహమ్మారి ప్రపంచానికి ఒక పెద్ద సంక్షోభమైతే భారతదేశానికి తన బలాన్ని ప్రదర్శించడానికి ఒక అవకాశాన్నిచ్చింది. అప్పటికే మనం జెనరిక్ మందుల తయారీలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నాం. ఆ అనుభవంతో కోవిడ్ వ్యాక్సిన్ల ఉత్పత్తిలో మనం కీలక పాత్ర పోషించాం. వ్యాక్సిన్ మైత్రి కార్యక్రమం ద్వారా 100కు పైగా దేశాలకు వ్యాక్సిన్లందించి ప్రపంచ ఫార్మసీగా మన పేరును సార్థకం చేసుకున్నాం.
ఇది వినడానికి గర్వంగా ఉంది. మనం ప్రపంచానికి రక్షకుడిగా నిలిచాం. దీంతో మన ఎగుమతుల జాబితాలో ఫార్మా, ముఖ్యంగా వ్యాక్సిన్లు అగ్రస్థానంలోకొచ్చాయి. IT సేవలు ఎప్పటిలాగే బలంగా ఉన్నాయి. రిఫైన్డ్ పెట్రోలియం, ఇంజనీరింగ్ వస్తువులతో పాటు ఆశ్చర్యకరంగా వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు కూడా పెరిగాయి. కానీ నేను దిగుమతుల వైపు చూస్తున్నాను. కథ మారినట్టు లేదు. ముడి చమురు, ఎలక్ట్రానిక్స్, బంగారం అవే పేర్లు మళ్లీ కనిపిస్తున్నాయి. అంటే భారతదేశం ప్రపంచ రక్షకుడిగా నిలిచింది, కాని ఇప్పటికీ ఆధారపడి ఉంది అని చెప్పవచ్చా?
వాస్తవానికి ఈ పరిస్థితిని అంకెల్లో చూస్తే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. 2025 నాటికి మన అతిపెద్ద ఎగుమతి భాగస్వామి అమెరికా, ఆ తర్వాత యుఏఈ, నెదర్లాండ్స్. కానీ దిగుమతుల విషయానికొస్తే ఎలక్ట్రానిక్స్ కోసం మనం ఇప్పటికీ చైనాపైనే ఎక్కువగా ఆధారపడి ఉన్నాం. చమురు కోసం యుఏఈ, సౌదీ అరేబియాతో పాటు ఇప్పుడు రష్యా కూడా చేరింది. బంగారం కోసం స్విట్జర్లాండ్పై ఆధారపడ్డాం. వ్యాక్సిన్ల ఎగుమతి మనకు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు, గౌరవాన్ని తెచ్చిపెట్టింది. కానీ కఠినమైన వాస్తవం ఏమిటంటే చమురు మరియు ఎలక్ట్రానిక్స్ దిగుమతులపై మనకున్న అధిక ఆధారపడటం వల్ల వాణిజ్య లోటు రికార్డు స్థాయికి చేరింది. ఉదాహరణకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈ లోటు సుమారుగా $250 బిలియన్ అంచనా వేయబడింది. ఇది చాలా పెద్ద మొత్తం.
$250 బిలియన్, అది ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ 30 ఏళ్ల ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం.
ఒక బ్యాలెన్స్ షీట్ తయారు చేస్తే లాభాల వైపు మనమేం రాసుకోవచ్చు? మనకు బాగా కలిసొచ్చినవి ఏంటి?
లాభాల జాబితా చాలా పెద్దదే. మొదటిది, IT మరియు సేవల రంగంలో మనం గ్లోబల్ లీడర్గా ఎదగడం. ఇది మనల్ని ప్రపంచ పటంలో నిలబెట్టింది. రెండవది, ఫార్మా రంగంలో ముఖ్యంగా తక్కువ ధరకే నాణ్యమైన మందులు, వ్యాక్సిన్లు అందించడంలో మనం ప్రపంచానికే ఆదర్శంగా నిల్చాం. మూడవది, ఇందాక మనం చెప్పుకున్న రెమిటెన్సులు. అవి మనకొక ఆర్థిక కవచంలా మారాయి. నాలుగోది, మన ఎగుమతుల వైవిధ్యం. ఒకప్పుడు కేవలం టీ, సుగంధ ద్రవ్యాలు అమ్మిన మనం ఇప్పుడు కార్ల నుండి అంతరిక్ష రాకెట్ భాగాల వరకు ఎన్నో రకాల వస్తువులను, సేవలను ఎగుమతి చేస్తున్నాం. ఇవన్నీ గొప్ప విజయాలే.
మరి నాణేనికి రెండో వైపు నష్టాలు లేదా ఇంకా మనం ఇబ్బంది పడుతున్న విషయాల గురించి మాట్లాడితే, ఆ జాబితాలో మొదటి పేరు వాణిజ్య లోటు అనే నాకనిపిస్తోంది.
నిస్సందేహంగా మన ముందున్న అతిపెద్ద మరియు దీర్ఘకాలిక సమస్య అదే. దీనికి ప్రధాన కారణాలు రెండు: చమురు మరియు ఎలక్ట్రానిక్స్ దిగుమతులు. రెండవ పెద్ద సమస్య ఎలక్ట్రానిక్స్ మరియు వాటి కీలక భాగాల కోసం చైనాపై మనం అతిగా ఆధారపడటం. ఇది మనల్ని భౌగోళిక రాజకీయంగా బలహీనపరిచే అంశం. మూడవది, ప్రపంచ చమురు ధరలలో వచ్చే మార్పులకు మన ఆర్థిక వ్యవస్థ సులభంగా ప్రభావితం కావడం. ఎక్కడో యుద్ధం వస్తే ఇక్కడ మన పెట్రోల్ ధరలు పెరిగిపోతాయి, నిత్యావసరాల ధరలు పెరిగిపోతాయి. చివరగా బంగారం దిగుమతులు. ఇది ఉత్పాదక పెట్టుబడి కాదు, మన విదేశీ మారక నిల్వలను తగ్గిస్తుంది. ఇవి మనం అధిగమించాల్సిన ప్రధాన సవాళ్లు.
So what is this all mean? 1991లో దాదాపు దివాళా తీసే స్థితి నుండి నేడు ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడం. భారతదేశ వాణిజ్య ప్రయాణం నిజంగా అద్భుతమైనది. ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలబడింది. ఈ ప్రయాణం మన స్థితిస్థాపకతకు, మన ప్రజల ప్రతిభకు నిదర్శనం. కానీ అదే సమయంలో మనం ఎంతో కష్టపడి ఒక పెద్ద పర్వతాన్ని ఎక్కిన తర్వాత ముందు మరో పెద్ద పర్వతం ఉందని తెలుసుకున్నట్టుగా ఉంది.
మీరు దాన్ని చాలా చక్కగా ముగించారు. ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక కీలకమైన ప్రశ్న వద్దకు తీసుకొస్తుంది. భారతదేశం సేవలు మరియు ఫార్మా రంగాల్లో అగ్రగామిగా ఉంది. ఇదొక పెద్ద విజయం. ఈ రంగాలే మన ఆర్థిక వ్యవస్థకు ఇంజిన్లా పనిచేశాయి. కానీ చమురు మరియు ఎలక్ట్రానిక్స్ దిగుమతుల వల్ల ఏర్పడిన వాణిజ్యలోటు అనే భారీ రంధ్రం మన పడవలో ఇంకా ఉంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఏమిటంటే, కేవలం సేవల రంగమనే ఒక్క ఇంజిన్ బలంతోనే భారతదేశం తన ఆర్థిక భవిష్యత్తును నిజంగా భద్రపరుచుకోగలదా? లేదా తయారీ రంగంలో, ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ వంటి వ్యూహాత్మక రంగాల్లో ఒక మౌలికమైన, విప్లవాత్మకమైన మార్పు రావటమనేది కేవలం ఒక ఐచ్ఛికం మాత్రమే కాదు, మన భవిష్యత్తుకు అత్యవసరమా?